మాఘమాసంలోని శుద్ధ విద్యా తిథి కలిగినటువంటి రోజున ముఖ్యంగా ఈ ఒక్కటి కానీ దానంగా ఇచ్చినట్లయితే మనకున్నటువంటి సకల పాపాలు సకల దోషాలు తొలగిపోతాయి. అయితే ఈ రోజున ఏం దానం ఇవ్వాలో ఇప్పుడు చూద్దాం. మాఘమాసంలో ముఖ్యుడు ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించుతాడు. ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా సూర్యుడు మకర రాశిలోనే సంచరించుతాడు. కార్తీక మాసంలో దీపారాధనకు ఎంత విశిష్ట ప్రాముఖ్యత ఉంటుందో ఉదయకాలపు స్నానాలకు కూడా మాఘమాసంలో అంతే విశిష్టత కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలోనే సూర్యుడు జన్మించాడు. అలాగే ఈ నెలలోనే సరస్వతి అమ్మవారు జన్మించినట్టుగా కూడా పురాణాలు చెప్తున్నాయి. ఈ నెల అంతా కూడా చాలా విశిష్టమైంది. అందుకే ఈ నెలలో చలికి భయపడకుండా ఎవరైతే సూర్యోదయానికన్నా ముందుగానే నదీ స్నానం లేదా సముద్ర స్నానం ఆచరించుతారో వారికి పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే అందరికీ అలాంటి అవకాశం ఉండనప్పుడు సూర్యోదయానికన్నా ముందుగానే మన ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు నదులను స్మరించుకుంటూ స్నానం చేయడం చాలా ముఖ్యం. అలాగే ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన చేయడం, ఇంకా నువ్వులతో హోమం చేయించడం, నువ్వుల ధాన్యం, నువ్వుల భక్షణం లాంటివి కూడా చాలా విశిష్టమైనవి. ముఖ్యంగా ఈ నెలలో విద్యా తిథి కలిగినటువంటి రోజు చాలా ముఖ్యమైనది. ఈ నెలలో విద్యా తిథి అంటే శుద్ధ విద్యా తిథి కలిగినటువంటి రోజు ఫిబ్రవరి ఆరవ తేదీ రోజు బుధవారం రోజున ఉదయం విద్యా తిథి ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు ప్రారంభమై గురువారం రోజు ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు కూడా ఉంటుంది. విద్యా తిథి కలిగినటువంటి ఈ రోజున ముఖ్యంగా ఎవరైతే బెల్లంను ఇంకా ఉప్పును దానంగా ఇస్తారో వారికి సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే సకల పాపాల నుంచి విముక్తి కలిగించుతుంది. ఒకలాంటి వారికి తెలియనటువంటి ఆధ్యాత్మిక భావం అనేది పెరుగుతుంది. దేవుని పట్ల ఇప్పటి వరకు నమ్మకం లేని వారు కూడా ఈ రోజున కనుక ఉప్పును బెల్లంను దానంగా ఇచ్చినట్లయితే వారికి దైవభక్తి పెరుగుతుంది. అలాగే ఈ రోజున పార్వతీ అమ్మవారిని పూజ చేయడం ఇంకా లలిత సహస్రనామ పఠనం చేయడం కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈ మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ విద్య తిథి ఎంతో విశిష్టతతో కూడుకున్నటువంటి రోజు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.